Hello
Hello sir, నమస్తే సార్.
నమస్కారం అండి. ఎక్కడి నుండి, ఏం పేరు,
ఇక్కడ మౌలాలి నుంచి చేస్తున్నాం సార్, మౌలాలి నుంచి.
ఎక్కడి నుండి అండి
మౌలాలి మౌలాలి
చెప్పండి, ఏం పేరు
మొహమ్మద్ పాషా.
చెప్పండి.
ఏం సార్ ఇక రాజకీయం ఎట్లనే రాజకీయం అనేది
అర్థం కాలే,
రాజకీయం గురించి మాట్లాడుతున్నా సార్.
చెప్పండి అండి. అదే చెప్పండి, ఏరా ఎలా అనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పాలన?
ఏం సార్ సీఎం cm kcr కావాలా సార్ మాకు, ఎట్లా చేద్దాం సార్?
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నచ్చలేదా?
నచ్చలేదు సార్, ఏమనుకున్నా సార్, ఎడవస్తుంది సార్ అన్న పోయినాక మాకైతే. ఏం చేయాలి సార్ అర్థమవుతలేదు. ఆయన మంచి చేసింది సార్ మమ్మల్ని అయితే. బియ్యము, కరెంటు, నల్ల, పింఛను, షాదీ ముబారకు, రైతు బంధు అన్నీ వచ్చినాయి సార్. ఇప్పుడు ఏం లేవు సార్ అంతా. ఏం చేస్తాం సార్, ఏమన్నా చేయండి సార్ మీరు.
మేమేం చేయనీకి ఉంటుందన్న, మేమేం చే ప్రజా ప్రజల పక్షాన మాట్లాడడం తప్ప మేమేం చేయనీకి మేమేం చేస్తామన్న?
kcr kcr కావాలి సార్ మమ్మల్ని. మీరు చేస్తారు సార్, ఏమన్నా చేసి సీఎంని కూర్చోబెట్టింది సార్. kcr కావాలి సార్ మమ్మల్ని, kcr కావాలి సార్. వస్తారు అలాగా సార్, మీ మీ దయ వల్లే. మీరు ఏమైనా ట్రై చేస్తారా సార్?
మేం మేమేం చేయలేని పరిస్థితి అన్న. kcr సీఎంని దింపుడు అంటే మాటలు కాదు.
ఎట్లా సార్ మళ్ళీ ఆయన ఉంటే మనం దేశం బాగుపడదు సార్. మీరు ఏమైనా చేయండి సార్ కొంచెం.
రైట్ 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 అన్న, thank you. చూస్తున్నారు కదా, వద్దు రేవంత్ రెడ్డి నాయకత్వం మాకు వద్దు అంటున్నారు సార్, ఏమన్నా చెయ్యండి, గద్దె దించడానికి ఏమన్నా చెయ్యండి అంటున్నారు. అంటే నలభై రోజులు నలభై రోజుల కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఎస్ నేను గొప్పగా ఫీల్ అవుతూ ఉండే, ఎందుకంటే నేను ఒక అచ్చంపేట నియోజకవర్గ వాసిని. ఎస్ బై మా నా నియోజకవర్గంలో ఇంకా ముఖ్యమంత్రి స్థాయి కాదు కదా, మంత్రి స్థాయి ఉన్న లీడర్లు తక్కువ, దీంట్లో ముఖ్యమంత్రి అయ్యిండు కదా, గొప్ప గొప్ప విషయంగా చూస్తూ ఉంటుండే.